ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ బాధగా తన రూమ్లోకి వస్తారు కావ్య కూడా తన వెనకాలే వస్తుంది ఈయన ఏ నిర్ణయం తీసుకుంటారు అత్తయ్య ఇంటి నుండి వెళ్లకుండా నిజం చెప్తారా నిజం చెప్పినా అత్తయ్య శాశ్వతంగా వెళ్ళిపోతారు ఈ సమస్యకి పరిష్కారం ఎలా ఏం చేస్తే పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది కావ్య రాజ్ బాబు దగ్గరికి వస్తారు వైపు చూస్తూ ఉంటారు ఇక తన పని తను చేసుకుంటూ ఇక ఏమీ భోజనం చేయకుండా నిద్రపోతూ ఉంటారు రాజ్ ఈయన మనసులో ఎంత బాధ ఉందో నాకే తెలుసు కన్న తల్లిదండ్రుల కోసం ఇంతగా పోరాడే ఈ కొడుకుని చూస్తూ ఉంటే ఒకవైపు సంతోషంగా ఉంది మచ్చలేని చంద్రుడికి మచ్చ తగిలిందే అని బాధగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య తెల్లగా తెల్లవారుతుంది రాజ్ లగేజ్ బ్యాగ్ సర్దుకొని కిందికి వస్తూ ఉంటారు కుటుంబ సభ్యులందరూ రాజును చూస్తూ ఉంటారు ఇక అపర్ణాదేవి అంటుంది ఆఖరి అవకాశం ఇచ్చాను రాజ్ నువ్వు నిజం చెప్పు ఈ కుటుంబం బరువు ప్రతిష్ట కోసం నువ్వు ఎంతగానో పాకులాడుతున్నావు కానీ సాంప్రదాయాలు పుట్టాక మనం పుట్టలేదు అందుకే నీకు నచ్చిన అమ్మాయిని ఇంటికి తీసుకునిరా కావ్యకి విడాకులిచ్చి తనతో నీకు అంగరంగ వైభవంగా వివాహం చేస్తాను ఈ ఇంట్లో వారంతా కావ్య అందరూ తనకి అన్యాయం చేస్తున్నానేమో అనుకుంటున్నారు కానీ తనకి నేను న్యాయమే చేయాలనుకుంటున్నాను ఇటువైపు నా కొడుకు సంతోషం కావాలి అలాగే కావ్య బాధ్యత కూడా నాకు కావాలి ఒక ఆడపిల్లకి ఇంతమంది వ్యతిరేకంగా ఉన్నా కట్టుకున్న భర్త సంతోషంగా చూడాలి కానీ నా కొడుక్కి కావ్య తన మనసులో లేదన్న సంగతి తెలుసు కావ్య ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి నువ్వు ఎన్నో తప్పులు చేస్తావని అనుకున్నాను కానీ ఒక్క తప్పు కూడా చేయలేదు నిన్ను ఆర్జిస్తున్నాను నా కొడుక్కి విడాకులు ఇవ్వు అప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మాయిని తీసుకుని వస్తారు ఇన్ని రోజులు నీపై ఇష్టం లేని పెళ్ళి చేసుకుందని కోపంగా ఉండేదాన్ని కానీ ఆ కోపం ఎందుకో తెలుసా మీ ఇద్దరి జీవితాలు ఏమైపోతాయో అని ఇప్పటికైనా మేల్కొని రాజుకి విడాకులిచ్చి నీకు అంగరంగ వైభవంగా ఈ దుగ్గిరాల ఇంటి వారసురాలుగా ఇంతకంటే గొప్పగా పెళ్లి చేసి నీ భర్తతో నీకు పంపిస్తాను వాడు నీకోసము ఈ ఇంటి కోసమే ఆలోచిస్తున్నాడు అని అంటుంది అపర్ణాదేవి అపర్ణాదేవి మాటలకి ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడుతుంది పాపం కావ్య బాధపడుతుంది స్వప్న ఏం మాట్లాడుతున్నారు ఒక సంవత్సరం కోడలిగా ఈ ఇంట్లో ఉన్న మా కావికి ఇంకొక పెళ్లి చేస్తారా ఇదక్కడ న్యాయం అమ్మమ్మగారు తాతయ్య గారు అని అంటుంది స్వప్న అక్క నువ్వేమీ మాట్లాడద్దు నేను విడాకులు ఇవ్వమంటే ఈ క్షణంలో అయినా ఆయనకి ఇస్తాను ఎందుకంటే ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం నేను కూడా ఒక వంతు సహాయం చేయాలనుకుంటున్నాను అని అంటుంది కావ్య కావ్య మాటలకి ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు ఇక సుభాష్ అంటారు అపర్ణ నా కొడుక్కి కావ్య ఇష్టం లేదని నువ్వేలా చెప్తున్నావు అసలు నిజమేంటో నీకు తెలుసా అనగాని మీకు తెలుసా అని అంటుంది అపర్ణ డాడీ అమ్మకి నిజం చెప్పాలని నేను అనుకోవటం లేదు మమ్మీ నిన్ను నిజం చెప్పను అలాగని కళావతికి నేను విడాకులు ఇవ్వను అని అంటారు రాజ్ మరి ఎందుకు ఎందుకు ఈ బాబుని వేరే అమ్మాయితో కన్నావో నిజం చెప్పాలి నువ్వు నిజం చెప్పకపోతే ఇప్పుడే ఈ క్షణమే నేను వెళ్ళిపోతాను నన్ను ఎవరూ వెళ్ళనివ్వకుండా చూశారు అంటే నేను అన్నట్టే నా ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పి లగేజ్ బ్యాగ్ తీసుకొని అపర్ణాదేవి రాజ్ కంటే ముందే ఇంటి నుండి బయటికి వెళ్ళాలనుకుంటూ ఉంటుంది ఇక సుభాష్ ఆగు అపర్ణ రాజ్ బాబుకున్న సంబంధం ఏంటి అన్నది ఈరోజు అందరికీ ఆ రహస్యాన్ని నేను చెప్తాను అప్పుడు నీ నిర్ణయం నువ్వు తీసుకో అనగానే మీకేం తెలుసు అని అంటుంది దీనికి కర్త కర్మ క్రియ నేనే కాబట్టి ఆ బాబు తండ్రి రాజ్ కాదు నేను అని అంటారు సుభాష్ ఒక్కసారిగా కావ్య అపర్ణాదేవి దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అయిపోతారు డాడీ అని నిద్రలోండి పైకి లేస్తారు రాజ్ పక్కనే ఉన్న కావ్య ఒక్కసారిగా అదిరిపోతుంది ఏమైందండి అని చెప్పి పాపం తనని తడుతూ ఉంటుంది కలవతి కలవతి అలా జరగకూడదు మమ్మీ ఖచ్చితంగా ఇంటి నుండి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటుంది మమ్మీ లేకపోతే డాడీ ఉండలేరు ఇప్పుడు డాడీ గురించి డాడీ నిజం మమ్మీకి చెప్పేస్తారు అప్పుడు ఈ ఇంటి సమస్యే కాదు అమ్మా నాన్న ఎప్పటికీ ఒకటి కాలేరు అందుకే అందుకే మనం వెళ్ళిపోదాము అని అంటారు ఎక్కడికి అని అడుగుతుంది కావ్య ఎక్కడికో తెలీదు ఈ ఇంట్లో నేను ఉంటే సమస్య ప్రతిరోజు ఇలాగే ఉంటుంది అందుకే నేను వెళ్ళిపోతాను అనగానే ఎక్కడికి వెళ్తారు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అనగానే చుడు కలవతి భర్త తప్పు చేసినా నువ్వు మన్నించే పెద్ద మనసున్న అమ్మాయివి నాకంటే ఎక్కువగా అవసరం ఈ ఇంట్లో నీకే ఉంది అనగానే అలా అనుకుంటే మీరు పొరపాటే పడుతున్నారు నేను కూడా లగేజ్ సర్దుకొని సిద్ధంగా ఉన్నాను మీతో పాటే నేను కూడా అని అంటుంది అలా అయితే ఇద్దరం వెళ్ళిపోదాము బాబుని తీసుకుని కొన్ని రోజులు దూరంగా వెళ్ళిపోదాము తరువాత ఈ సమస్యకి కాలమే సమాధానం చెప్తుంది అని చెప్పి అంటారు ఇక కావ్యరాజ్ ఇద్దరు లగేజ్ బ్యాగ్ సర్దుకొని ఇంటి నుండి బయటికి వస్తారు అర్ధరాత్రి పన్నెండుకి ఇక కావ్యరాజ్ ఇంటివైపు చూస్తారు కావ్యకి అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి ఈ ఇంటిలో ఆయన మహారాజు అలాంటి మహారాజుకి ఈ దుస్థితి పట్టింది ఈ రహస్యం ఎప్పటికీ తెలియకుండా ఉండాలని ఆయన ఎంత గట్టిగా నమ్ముతున్నారో నేను నా మనసుకి అంతే గట్టిగా సమాధానం చెప్పుకుంటాను అంతే అని చెప్పి ఇద్దరు ఎవరికీ చెప్పకుండా బాబుని తీసుకుని ఆటోలో వెళ్ళిపోతారు తెల్లగా తెల్లవారుతుంది అపర్నాయిక హల్లోకి వస్తుంది ధాన్యలక్ష్మి ఏంటక్క నీ నిర్ణయం మార్చుకోవచ్చు కదా ఎంతైనా రాజ్ కదా రాజ్ తప్పు చేస్తే ఇంట్లో వాళ్ళందరం మేము ఆ తప్పుని మన్నిస్తున్నాము నువ్వు కూడా రాజ్ని ఎక్కడికి వెళ్ళమనదక్క ఇక్కడే ఉండని అని అంటుంది ధాన్యలక్ష్మి ఏంటి రుద్రాని రాజు వైపు నీ గాలి మల్లింది నీ కొడుకు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు నా కొడుక్కి కనీసం కోడలు వాల్యూ ఇవ్వదు కానీ రాజు మాత్రం ఒక బాబుని తీసుకుని వచ్చినా తన భార్య తనకి అండగా ఉంది ఇప్పుడు రాజు బయటికి వెళ్ళినా తన భార్య తన్ను చూసుకోగలదులే అని అంటుంది రుద్రాణి ఆపు రుద్రాణి ప్రతిసారి ఎవరైనా నలుగు మంచి మాటలు చెప్తూ ఉంటే నీ చెవులకి అవి నచ్చవు నువ్వు నచ్చిన విధంగా అందరూ మాట్లాడుకోవాలి అని చెప్పి అంటారు ప్రకాష్ ఏంటి చిన్నయ్య నేను చెప్పేదేంటి రాజ్ బయటికి వెళ్ళినా తనకి సపోర్ట్గా ఉంటుంది తల్లి మాట ఎలాగూ లెక్కలేదు కదా అనగాని కాపుతావా ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పేటప్పుడు రుద్రాని మన వెనకాల ఎంత మచ్చ ఉంది అన్నది తెలుసుకోవాలి కావ్య రాజుతో పాటు ఉంటే రాజ్ నిజంగా మహారాజే అవుతాడు ఎందుకంటే కట్టుకున్న భార్య భర్తని అంత వాల్యూ ఇస్తుంది మరి నువ్వేం చేశావు భర్తని వదిలి పుట్టింట్లో ఉండి నీ కొడుకుని కూడా కోడల్ని టార్చర్ చేయమని ప్రతిరోజు చెప్తూ ఉంటావు నీలా కావ్య కాదని బాధపడుతున్నావా అని అంటారు ఈ మధ్య అందరూ నా వైపు చేయెత్తి చూపిస్తున్నారు ఈ ఇంట్లో రాజేమైనా ఘనకార్యం చేశాడా వాళ్ళమ్మే ఇంటి నుండి బయటికి వెళ్తానంది లేకపోతే తానే వెళ్తానంది మధ్యలో నేనెవరికి ఏమీ అనలేదే రాజుకి తప్పు చేయమని చెప్పలేదు వదిన్ని బయటికి గెంటేయమని చెప్పలేదు ప్రతిసారి నా భర్త విషయం తీసుకుని వస్తున్నారు నా భర్తని నేను వదల్లా తానే వదిలేశాడు అనగాని ఎందుకు వదిలేశాడు రుద్రాని నీ టార్చర్ తట్టుకోలేక పేదవాడు అయిన భర్త నీకు నచ్చకపోవడం వల్ల అందుకే నువ్వు ఎవరి భార్య భర్తల గురించి చెప్పకూడదని చెప్తున్నాము ఆ రూల్ కూడా త్వరలో పాస్ పాస్ చేస్తాము అని అంటారు ప్రకాష్ హబ్బబ్బా ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక గోళ ఉన్న గోల సరిపోగా పైగా మీరు మీరు మాటలు అనుకుంటున్నారు అసలు రాజ్ విషయంలో అపర్ణ నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదు రాజ్ సమాధానం చెప్పకపోతే నేను వెళ్తాను అన్నమాట కూడా నాకు నచ్చలేదు అందుకే రాజ్ కావ్య ఈ ఇంట్లోనే ఉంటారు తనకి నిజం చెప్పాలి అనిపించినప్పుడే ఖచ్చితంగా చెప్తాడు దుగ్గిరాల పరువు కోసం నువ్వు ప్రాకులాడుతున్నావు పెద్దవారిగా మేము కూడా ఉన్నాము పరువు ప్రతిష్ట మనం ఎంతగా కాపాడుకున్నా ఒక్కోసారి ఆ పరువు ప్రతిష్ట దిగజారుతుంది దానికోసం మనం ప్రాణాలు తీసుకోకూడదు బంధాలని దూరం చేసుకోకూడదు సాంప్రదాయాలు పుట్టాకే మనుషులం పుట్టాము అని అనుకోకూడదు మనుషులు పుట్టాకే సాంప్రదాయాల గురించి మనుషులు పెట్టుకున్నారు కొన్ని పద్ధతులు ఆ పద్ధతులు అలాగే ఉండాలని రూల్ లేదు అపర్ణ ఇంటి పెద్దవారిగా మేము ఒక నిర్ణయం తీసుకుంటాము ఆ నిర్ణయానికి ఇంటి కోడళ్ళు కూతుళ్ళు మనవళ్ళు అందరూ అందరూ ఏకాభిప్రాయంతో ఆ దాన్ని ఒప్పుకోవాలి సుభాష్ ప్రకాష్ మీ ఇద్దరు రాజ్ విషయంలో మీరే నిర్ణయం తీసుకున్నారు అన్నది నాకు చెప్పారు ఇక్కడున్న వాళ్ళందరి మనసు నాకు తెలుసు ఆపన్న నువ్వు కొడుకు పరువు ప్రతిష్ట కోసం కాదు కోడలు కొడుకు ఎప్పుడు చెప్పాలనుకుంటే అప్పుడే చెప్తారు ఇంతకీ కావ్య ఏంటి కనిపించడం లేదు స్వప్న కావ్యని పిలువు అని అంటుంది అదే అమ్మమ్మగారు పొద్దున్న నుండి కావ్య ఎక్కడ కనిపించలేదు అని చెప్పి అంటుంది స్వప్న అదేంటి ఈ పాటికి ఇల్లంతా హడావుడి చేసేది కదా అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి సరే నేను వెళ్ళి పిలుస్తాను అమ్మమ్మగారు అని చెప్పి ఇక రాజ్ రూమ్ దగ్గరికి వచ్చి గడియ కొడుతూ ఉంటుంది స్వప్న గడియ ఎంతకి తీయకపోయేసరికి ఇక గడియ తనే ఓపెన్ చేస్తుంది ఇక గదిలో ఎవరు ఉండరు అమ్మమ్మగారు తాతయ్య గారు రాజ్ కావే ఇద్దరూ లేరు బయటికి వెళ్ళినట్టున్నారు అనగానే అదేంటి అన్నయ్య కారు లోపలే ఉంది కదా వదిలికిచ్చిన కారు కూడా లోపలే ఉంది మరి వాళ్ళిద్దరూ ఎలా వెళ్ళుంటారు అని చెప్పి అంటారు కళ్యాణ్ ఏమో అమ్మమ్మగారు నాకు భయంగా ఉంది అని అంటుంది స్వప్న వస్తున్నా అని చెప్పి గబగబా లోపలికి వెళ్తారు కళ్యాణ్ గదిలో లెటర్ కనిపిస్తుంది ఇక ఒక్కసారిగా ఆ లెటర్ని చూసి షాక్ అయిపోతారు కళ్యాణ్ లెటర్ తీసుకొని కిందికి వస్తారు బాధగా లెటర్ని అందరి ముందు చదువుతారు అందరికీ క్షమించమని వేడుకుంటున్నాను నేను కళావతి ఇద్దరం ఇంటిని విడిచి మీకు దూరంగా వెళ్ళిపోతున్నాము మా గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడద్దు మేము ఎక్కడున్నా సంతోషంగానే ఉంటాము మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి నా వల్ల ఎవరు ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు మమ్మీ కొడుకుని బయటికి వెళ్ళనివ్వకుండా నువ్వే బయటికి వెళ్తానంటున్నావు నిజం చెప్పవలసిన రోజు నువ్వు ఇలాగే నాతో మాట్లాడాలని కోరుకుంటున్నాను నేను ఎప్పటికీ నీ కొడుకునే మమ్మీ నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఈ రాజ్ ఆశిస్తారు నా గురించి కంగారు పడద్దు మేము హ్యాపీగా ఉంటాము అని చెప్పి ఇక లెటర్ రాసేసి రాజ్ కావ్య వెళ్ళిపోవడంతో కళ్యాణ్ ఆ లెటర్ చదివి బాధపడుతూ ఉంటారు అనుకున్నా ఇలా జరగకూడదు అనుకున్నాను కానీ అలాగే జరిగింది రాజ్ కావ్య ఇంటిని విడిచి వెళ్ళిపోయారు రాజ్ తప్పు చేశానని కంపెనీని వదులుకున్నాడు పవర్ ఆఫ్ పట్టాని రాసిచ్చేశాడు అయినా అయినా వాళ్ళమ్మ తను నిజం కావాలని తను నివేదించింది ఇప్పుడు రాజ్ వెళ్ళిపోయాడు అపర్ణ మనం చేస్తున్న పని గొప్పదైనా ఎదుటివారు బాధపడతారని తెలుసుకోవాలి ఇప్పుడు రాజ్ అన్నీ ఉన్నా ఎక్కడో పేదవాడిగా బ్రతకాలని ఆశపడ్డాడు దానిలోనే సంతోషం కోసం వెళ్ళిపోయాడు ఇక వాడి గురించి జీవితాంతం మన కుటుంబం బాధపడాల్సిందే అని అంటారు ఇందిరాదేవి ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఒక పల్లెటూరు చేరుకుంటారు ఈ ఊరు మీకు బాగా తెలుసా అని అంటుంది కావ్య తెలుసు ఈ ఊరిని చూసినప్పుడల్లా ఇక్కడ కొన్ని రోజులైనా గడపాలని అనుకునేవాణ్ణి కానీ శాశ్వతంగా ఈ ఊర్లో మనం ఉండబోతున్నామని అప్పుడు నాకు తెలియదు అనగాని అవునా మరిప్పుడు మీరు వెళ్ళిపోయిన సంగతి ఇంట్లో వారికి తెలుస్తుంది ఇప్పుడు వాళ్ళందరూ ఎలా ఫీల్ అవుతారో అదేనా తెలుసా అని అంటుంది తెలుసు తెలుసుకలావతి నేను నువ్వు లేవని బాధపడతారు కొన్ని రోజులు బాధపడతారు తరువాత వాళ్లకు వాళ్ళే సర్దుకుంటారు అనగానే అది మీ మాట నా మాట చెప్పనా ఇరవై ఏడు సంవత్సరాలు కానీ పెంచిన ఒక కొడుకు నిజం చెప్పకుండా బయటికి వెళ్ళాడు ఒకవేళ మిమ్మల్ని మీ అమ్మగారు అలా అడగకపోతే ఇంట్లోనే మా అబ్బాయి ఉండేవాడు కదా అని కుమిలిపోతారు ఇక అమ్మమ్మగారు తాతగారికి మీరంటే ప్రాణం ఇప్పుడు మీరు దూరం అయ్యాక వాళ్ళు బాధపడతారు మీ ఫ్యామిలీనే బాధపడుతుంది అనగానే తెలుసు కొన్ని నిజాల కోసం ఇలా నేను బయటికి రావాల్సి వచ్చింది కానీ నా వెనకాలే నువ్వు అన్నీ వదులుకొని వచ్చావు అక్కడే అక్కడే నా మనసు తృప్తిగా ఉంది అని అనుకుంటారు మనసులో రాజ్ ఇది ఇలా ఉండగా మాయకి ఎవరో ఫోన్ చేస్తారు అవునా మేడం ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి మాయ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడుతుంది ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాయని చూసి షాక్ అవుతారు ఎవరు నువ్వు అని అడుగుతారు ఇక రాహుల్ మమ్మీ ఈవిడా అని చెప్పి అంటూ ఉండగానే కళ్యాణ్ అంటారు వైజాగ్ బ్రాంచ్లో పెదనాన్న పిఏ మాయా ఏంటిలా వచ్చావు అని అంటారు కళ్యాణ్ రాజ్ సార్ కోసం వచ్చాను అని అంటుంది ఒక్కసారిగా ఉలిక్కి పడతారు దుగ్గిరాల ఫ్యామిలీ రాజన్నయ్యతో నీకేం పని అని అంటారు నాకు రాజ్ సార్తో పని ఉంది అని చెప్పి సుభాష్ వైపు చూస్తూ ఉంటుంది మాయా రాజ్ సార్తో ఏం పని అని చెప్పి అడుగుతుంది అపర్ణాదేవి రాజ్ సార్ నా కొడుకుని తీసుకుని వచ్చాడు రాజ్ సార్ తీసుకువచ్చిన బాబు తల్లిని నేనే అని అంటుంది మాయా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాయన చూసి షాక్ అయిపోతారు ఇక రుద్రాని ఇదే అవకాశమని ఓ బాబు తల్లి నువ్వే అన్నమాట వైజాగ్ మా రాజు అప్పుడప్పుడు వచ్చినప్పుడు నీతో సంబంధం పెట్టుకొని బాబుని కన్నాడా నిన్ను పెళ్లి చేసుకొని బాబుని కన్నాడా అని అంటుంది ఇక రుద్రాని రుద్రాని చెంప పగల కొడుతుంది అపర్ణాదేవి వదినా అనగాని ఇంకొక చెంప పగల కొడుతుంది మంచి పని చేశారాంటి ఇంటికి ఆవిడ బాబు కావాలని వచ్చారు అంతేగాని రాజ్తో తనకి సంబంధం ఉందని చెప్పలేదు మీ కొడుకులాగా అందరూ పూటకొక అమ్మాయిని మారుస్తారా ఆంటీ రెండు చెంపులు వాయించడమేంటి ఇలాంటి వాళ్ళని ఇంటి నుండి బయటికి గెంటేస్తేనే ఇంటి పరువు ప్రతిష్టలు నిలబడతాయి అని అంటుంది స్వప్న స్వప్న అనగాని మీ అమ్మకి ఆంటీ కొట్టారు నేను నిన్ను కొడితే ఇక్కడి నుండి బయటికి వెళ్తావు చెప్పు నీ బాబుని రాస్ తీసుకురావడమేంటి మాయా అని అంటుంది ఇక స్వప్న అది మేడం అది అని చెప్పి ఆ బాబు నా కొడుకే అని నేను సాక్ష్యం మీకు చూపిస్తాను నేను ఏమీ చెప్పలేను అని చెప్పి తన బాబుని ఎత్తుకొని అలాగే తన బాబుకి స్నానం చేపించిన అన్ని ఫొటోస్ని ఇక దుగ్గిరాల ఫ్యామిలీకి చూపిస్తుంది మాయా ఇక అందరూ అసలు ఏంటిది రాస్ ఇంటి నుండి బయటికి వెళ్ళాడు ఈ మాయ ఇంటికి వచ్చింది ఇప్పుడు ఎలా అని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటారు నేను మీ దగ్గర పనిచేసే ఒక ఉద్యోగిని నా బాబు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను నా బాబు నాకు కావాలి నాకు దిక్కేవాడు ఆ బాబు పుట్టాక అమ్మ నన్న నన్ను వదిలేశారు కట్టుకున్నవాడు కూడా తన పెద్దింటి కోసం నన్ను పట్టించుకోవట్లేదు నా బాబు మాత్రం తనకి కావాలి మరి అలాంటప్పుడు నా బాబుని నాకిస్తే నా దారి నేను చూసుకుంటాను మీ ఎవరికి ఏమీ నేను ఏది చెప్పాలనుకోవట్లేదు అని అంటుంది మాయా నువ్వు ఏ ఆధారాలతో వచ్చావో మాకు తెలియదుగానమ్మా మీ బాబుని మా రాజు తీసుకొచ్చాడు నువ్వు మా ఆఫీస్లో వర్క్ చేస్తున్నావు కాబట్టి బాబు నీ బాబు అంటున్నావు కాబట్టి ఖచ్చితంగా ఆ బాబుని నీకిస్తే నువ్వు వెళ్ళిపోతావా అని అంటుంది ధాన్యలక్ష్మి వెళ్ళడానికి రాలేదు ఇక్కడే తిష్ట వేయడానికి వచ్చాను ఈ ఆస్తి అంతస్తు ఇవన్నీటిలో సగం వాట నాకు కావాలి నా పేరులోనే మాయ ఉంది దుగ్గిరాల ఫ్యామిలీలో స్థానం సంపాదించాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అది నమ్మేటట్టు చెయ్యాలి అందుకే సుభాష్ని వాడుకున్నాను కానీ సుభాష్ ఏ తప్పు చేయలేదు తప్పు చేశాడని భ్రమించాను ఇప్పుడు రాజ్ కావి ఇంటి నుండి బయటికి వెళ్లారని తెలుసుకొని ఇంటిలో అడుగుపెట్టాను బాబుని నాకిచ్చేదాకా ఇంటి నుండి బయటికి వెళ్ళనని చెప్తాను వీళ్ళు ఏం చేస్తారు ఏమీ చెయ్యలేరు అమ్మమ్మగారు తాతయ్య గారు మీరు పెద్దవారు నిజాలు రాజ్ చెప్పనప్పుడు నేను చెప్పలేను అందుకే నా బాబు ఎక్కడున్నా నాకు ఇచ్చేయండి నేను వెళ్తాను అప్పటిదాకా ఈ ఇంట్లోనే నేను ఉంటాను నేను వెళ్ళను నాకు ఒక్కగా నక్క కొడుకు ఆ కొడుకుతోనే నేను బయటికి వెళ్తాను రాజు సారు నెంబర్ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా వస్తుంది అంటే రాజ్ సార్ వెళ్ళిపోయి ఉంటారు అని అంటుంది మాయా ఇది ఇలా ఉండగా కనకానికి అప్పూకి ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్తుంది ఇక కావ్య కనకం అప్పు ఇద్దరు దుగ్గిరాల ఇంటికి వస్తారు మాయను చూస్తుంది అప్పు హీవుడి గారి వాళ్ళలో ఈయన చిక్కాడు ఇప్పుడు బావ అక్క ఇద్దరు ఇంటి నుండి వెళ్ళిపోయారు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇద్దరు ఒక చిన్న ఇంటిలోకి వెళ్తారు చక్కగా ఆ ఇంటిలో భోజనం వండుకొని బాబుకి ప్యా కలిపి ఇద్దరు హ్యాపీగా ఆ చిన్న ఇంట్లోనే కూర్చుని ఉంటారు రాజ్ కావ్య ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో ఎండవుతుంది ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్